హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, గతంలో జరిగిన కొన్ని స్పైయింగ్ విచిత్రాల్ని తెలుసుకుంటే పరమ ఆశ్చర్యకరంగా ఉండేటటువంటి విచిత్రాలని, మన కళ్ళెదుటే ఉన్న కార్యకారణ సంబంధాలని గుదిగుచ్చం కాబట్టి మీడియా ప్రచారించిన విభజించి ప్రచారించడం, వేరువేరుగా ఆయా అంశాలని చూసి చాలా క్యాజువల్గా తీసుకున్నారు మన ముందటి తరాలైనా, మా తరమైనా, మీ తరమైనా. కాబట్టి వాటి గురించిన కార్యకారణ సంబంధాలను ఇప్పుడు మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నానండి. 1966లో చైనా యుద్ధంలో లోపల ఉన్నటువంటి కమ్యూనిస్టుల ప్రోద్బలంతో చైనా, భారత్లో ఉన్నటువంటి కమ్యూనిస్టుల కుట్రలతో చైనా గెలిచింది. సైనికులకి పంపినటువంటి బూట్లు, చలి దుస్తులు ఇవన్నీ కూడాను కోల్కతా, గమనించండి, కోల్కతా సుదీర్ఘంగా జ్యోతిబసు అనేటటువంటి ఒక ముఖ్యమంత్రితోనూ అంతకుముందు మరొకటితోనూ కమ్యూనిస్ట్ అధికారంలో ఉన్నారు. కోల్కతా వీధుల్లో ఈ వస్తువులు అమ్మబడ్డాయి. అల్టిమేట్గా భారత్ ఓడిపోయింది. అందుకు కృంగిపోయి మరి అనతి కాలంలోనే ఆ <clears throat> Jawaharlal Nehru అనేటటువంటి తొలి ప్రధానమంత్రి చనిపోయినాడు. చనిపోయే ముందు కూతురికి చెప్పుకొని ఏడ్చుకున్నాడు కూడాను. కాబట్టే కూతురు ఇందిరకి చాలా ఎక్కువ అవగాహన ఉండింది. కాబట్టే ఎమర్జెన్సీ టైంలో కమ్యూనిస్టులను ఉతికి పారేసింది. అది సత్యమే అన్నది లాల్ కృష్ణ అద్వానీ తన నా జీవితం నా దేశం అనే తన ఆత్మకథలో రాసుకున్నాడు కూడాను. ఆ పేజీల్ని నేను స్కాన్ చేసి అదే ఫోటోలు తీసి ఫేస్బుక్లో పెట్టాను కూడాను. నా ఇదే పేరుతో Amma odi Matha Ananthananda అన్న పేరుతో ఉన్నటువంటి పేజ్లో నేను అప్లోడ్ చేశాను కూడాను. తదుపరి లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి అయినారు. ఆయన హయాంలో గెలవగలం అనుకుని తమ ఆయుధ సంపత్తి మీద అంత నమ్మకంతో పాకిస్తాన్కి చైనా మరియు అమెరికా కూడాను, నిజానికి on screen America and China అంత మిత్రులేమీ కారు, శత్రువులే. అమెరికాకి రష్యా అంత బద్ధ శత్రువు కాకపోయినా చైనా మిత్రుడు మాత్రం కాదు. కానీ ఇద్దరూ సపోర్ట్ చేశారు, ఇద్దరూ ఆయుధాలు ఇచ్చారు. అది వ్యాపారం అన్నారు పాకిస్తాన్కి. ఆ పాకిస్తాన్ వాడు అయూబ్ ఖాన్ అధ్యక్షుడిగా ఉండగా పంజాబ్ రాష్ట్రం మీదుగా, అమృత్సర్ మీదుగా ఢిల్లీకి పాకిస్తాన్ సైనిక